నేను వస్తాను.
నువ్వు వెళ్తావా?
అమ్మా.
నాన్న తీసుకొని వెళ్ళలేదమ్మా, బయటికి వెళ్ళాడు, జస్ట్ ఊరికి అక్కడికి వెళ్ళాడు, వస్తాడు ఇప్పుడే. ఓకే. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Dharvi అయితే ఇక్కడ వాళ్ళ డాడీ చిన్న వర్క్ ఉండి బయటకు వెళ్ళాడనమాట నైట్ టైమ్. అందుకనేసి వాళ్ళ డాడీని తీఫ్ ఎత్తుకొని వెళ్ళిపోయాడేమో అనేసి భయపడుతుంది. నైట్ టైం అయితే తీఫ్లు ఉంటారు అని చెప్తూ ఉన్నాను అనమాట, బయటకు వెళ్ళకూడదు అనేసి. అందుకని వాళ్ళ డాడీ వెళ్ళాడని వాళ్ళ డాడీని కూడా ఎత్తుకెళ్తాడని ఫుల్గా ఏడ్చేసిందనమాట. చాలా ఎక్కువ ఏడ్చింది. సరే కాసేపు ఏదో ఒకటి చెప్దాము కామ్గా ఉంటుంది అనేసి ఐస్ క్రీమ్ తేవడానికి వెళ్ళాడంటే మళ్ళీ వెంటనే ఏడుపు ఆపేసి ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేసి అడుగుతుందనమాట. ఐస్ క్రీమ్ అనగానే వెంటనే మూడ్ చేంజ్ చేసేసుకునింది అనమాట, కామ్ అయిపోయింది. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Get up and pack his off and help him over there.
ఇప్పుడు
Roast that candy out of there. Tell him to get his butt up there now. Better bother. You see?
ఏం చేస్తున్నావమ్మా?
This
కాలు తీయాలా? ఓకే. చైర్ తీయాలా? Okay.
I called all my friends and asked their help.
Call తీయాలా?
And asked
okay. ఏమండి?
their help. Huh?
కాల్ది, చైర్ తీ. ఏమన్నా తోసావా? అంతా అక్కడే ఉంది.
Asked their help.
ఏమండి, ఇద్దరు చెస్ ప్లేయర్స్ చెస్ ఆడుతున్నారు. ఈ పిల్ల చూడు ఎలా ఆడుతుందో.
అలా తీసుకోకూడదు.
దార్వి చెస్ ఆడడం చూద్దురా.
చూడు,
మూచేయి నాన్న, నువ్వు మూచేయి దార్వి, మూచేయివే.
ఒక్కసారి పెట్టు, ఒక్కసారి పూచే అంత. ఓకే ఓకే ఓకే, అయిపోయి
ఆయన చూడు తెగ థింక్ చేసేస్తున్నాడు ఆ పిల్లతో.
అట్టెళ్ళదు, అట్టెళ్ళదు దార్వి,
అది దార్వి ఆట అంతే, దార్వి అలానే ఆడుతుంది.
దార్వి అట్టెళ్ళదు, దార్వి
అలా వెళ్ళకూడదంటే చూడు నాన్న దారు.
అలా వెళ్ళకూడదు, ఇట్లా వెళ్ళాలి. ఓకే కమ్ ఆగు,
ఏమి ఆడుతున్నా?
కమ్ ఇక్కడికి మూచే చే వన్ టైం చే ఫ్రంట్కి వెళ్ళాలి. వెళ్ళు. ఓకే టీ అయిపోయి అన్నీ తీసుకుందాం.
దొంగ పిల్లాడు వీడు, కావాల్సుకొని పెట్టించావు కదా నువ్వు ఆ పిల్ల దగ్గర.
ఇలా ఇలా వెళ్ళి నువ్వు ఇలా కొట్టగలవు అన్ని. కొట్టు కొట్టు, దీంతో ఇలా కొట్టు. అలా కాదు.
ఏమండి ఫన్గా ఉంది, ఒకసారి ఇక్కడ చూద్దురా.
దావిదో అది పని కాదు. ఇప్పుడు ఇటు వెళ్ళగలుగుతారు క్వీన్,
నీకేం చేసినావా?
ఇటు వెళ్ళగలుగుతారా క్వీన్ అంటారా?
వెళ్ళగలుగుతుంది.
ఎన్ని గేమ్స్ ఆడి తింటారు ఇద్దరు కలిసి?
ఇట్ట ఇటు వెళ్ళగలుగుతారా?
ఎన్ని గేమ్స్ ఆడి తింటారు ఇద్దరు కలిసి? ఒకటి కూడా గెలవలే కదా నిషు.
ఇటు వెళ్ళగలుగుతారా?
నిన్నే
మూడేమో ఆడాలి.
ఇటు వెళ్ళగలుగుతారా?
ఏంది వెళ్ళగలుగుతుంది ఎట్టన్నా క్వీన్
క్వీన్ ఓమ్మా, నాకు కూడా క్వీన్ ఓడిపోయి ఉండకూడదు.
నీకు అన్నీ ఓడిపోతాయి. మమ్మీ నువ్వు ఆడుతురా, డాడీ వద్దు అంట.
ఇట్ట ఇట్ట వస్తారా?
కాదు.
ఎలా అయినా వస్తుందేమో కదా.
కానీ అప్పుడు అది దీంతో చావదా దీంతో.
నాకు తెలుసు
మరి నీకు అదొకటే ఉందా? ఇంకేం మూవ్ అవడానికి లేవా?
ఉన్నాయి, కానీ అవన్నీ ఓడిపోతాయి.
ఎట్లా ఉండిపోతుంది?
నేను ఇక్కడ ఉన్నాను అనుకో, నువ్వు నన్ను కొట్టేస్తావు.
అప్పుడు నువ్వు ఎట్లా పెట్టాలి టాలెంట్గా? ఇప్పుడు ఇది ఉంది, దీన్ని నీ కాడ నేను చంపితే నీ మూవ్ ఏందని చెక్ చేసుకోవాలి. సో అప్పుడు ఇది పెట్టినామనుకో, ఇప్పుడు ఇది ఇక్కడ మూవ్ చేసినామనుకో, నువ్వు దీన్ని ఎంకరేజ్ చేస్తున్నావు దీన్ని చంపమని. ఎంకరేజ్ చేసిన వెంటనే ఇది నేను చంపిన వెంటనే నువ్వేం చేయాలి? దీన్ని తీసుకొచ్చి దీన్ని చంపాలి. అది గేమ్ అంటే. తింగరోడా,
ఓకే,
అర్థమైంది చెప్పింది?
చంపేనాను.
అర్థమైంది చెప్పింది?
ఓయ్ విన్నా లూజా కాదు, నేర్చుకో ఫస్ట్ మంచిగా.
నేర్చుకున్నా.
అర్థమైందా? సో అప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు దీన్ని చంపకుండా దీన్ని చంపుతాను. అప్పుడు కూడా అప్పుడు దీన్ని వెనక్కి వస్తారు. సో నేను
దీప్ తీసుకొని వెళ్ళాలా డాడీని? జస్ట్ బయటికి వెళ్ళాడు అంతే, ఓకేనా? అవునా? లేదు లేదు వస్తాడు, ఓకే. నో తీసుకొని వెళ్ళలేదు, ఓకేనా? లేదమ్మా వస్తాడు చూడు, డాడీ వస్తాడు, ఓకే? ఓకేనా? నువ్వు వెళ్తావా? నాన్న తీసుకొని వెళ్ళలేదమ్మా, బయటికి వెళ్ళాడు జస్ట్ ఊరికి అక్కడికి వెళ్ళాడు, వస్తాడు ఇప్పుడే, ఓకే? అక్కడ చూడు. లేదమ్మా వస్తాడు, ఓకేనా? డాడీని తీసుకొని వెళ్ళాల, ఓకే?
Mama,
ఏంటి చెప్పు? ఐస్ క్రీమ్ కావాలా? ఇప్పుడే డాడీ తీసి తీసుకుని వెళ్ళాడని ఏడుస్తున్నావు, మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలంటున్నావు. ఆ? నిషు ఏం కావాలా? నిషు నిషు నిషునా? నిషుని తీసుకొని వస్తావా? అదే మమ్మీ ఎడిటింగ్ చేస్తుంది, వీడియో ఎడిట్ చేస్తుంది. ఏ చీజ్ చేస్తున్నావా? ఓకే, ఏం చేస్తున్నావు? ఎందుకు థీఫ్ లేరమ్మా ఇప్పుడు. పోలీస్ కొట్టాడు థీఫ్ని. డాడీ కూడా వస్తాడు, సేఫ్గా వస్తాడు. ఓకే.